పెదవడ్లపూడిలో విజేత స్కూల్కు చెందిన విద్యార్థిని భవ్య స్విమ్మింగ్లో గోల్డ్ మెడల్ సాధించిన సందర్భంగా విద్యార్థిని భవ్యను హైస్కూల్ యాజమాన్యం ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు అభినందించారు. ఈ కార్యక్రమంలో దుగ్గిరాల ఎంఈఓ శ్రీనివాసరావు, డైరెక్టర్ ఉమామహేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆమెను అభినందించడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ సభకి ముఖ్యంగా ఈ ఇంతటి ఘన విజయం సాధించినటువంటి బట్టు భవ్యశ్రీకి కంగ్రాచులేషన్స్ అందరు చెప్పాలి, చప్పట్లతోటి కంగ్రాచులేషన్స్ చెప్పాలి. కూతుర్ని, ఒక ఆడపిల్లని మరి మనం ఈ రోజున చూస్తున్నాం, ఒక విద్యార్థి టాలెంట్, ప్రతిభ ఎలా కొలుస్తున్నామంటే మీ అందరికీ తెలిసిందే, స్కోర్ కార్డుతో కొలుస్తున్నాం, మార్కులతోటి కొలుస్తున్నాం. ఇన్ని మార్కులు వస్తే నే వా టాలెంట్ ఉన్నట్టు అందరూ సొసైటీ అంతా అలాగే భావిస్తుంది. ఈ మధ్య ఎక్కడో ఓ చోట నేను విన్నాను, నా ఫ్రెండ్ ఎవరో చెప్పారు, ఒక ఆయన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాడు ఒక అపార్ట్మెంట్లో. ఆయన వెళ్తే పక్క ఫ్లాట్ నుంచి మాటలు వినిపిస్తున్నాయి పెద్ద పెద్దగా, ఆ నాలుగు ఏమైనాయి, ఆ నాలుగు ఏమైనాయి, ఆ నాలుగు ఏమైనాయి అని గట్టిగా.
ఒక మంచి విప్లవాత్మకమైన మార్పులు ఈ రోజున ఎడ్యుకేషన్లో మంచి విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారంటే మన mangalagiri శాసనసభ్యులు మన ఎమ్మెల్యే గారు శ్రీ నారా లోకేష్ గారు. వారికి కూడా మీ అందరి భవిష్యత్తుకి మంచి బాటలు తీర్చిదిద్దడానికి ఆయన తన ఏదైతే భవిష్యత్తు ఉందో దాన్ని మేము మీతో పాటు జాయిన్ చేసి తీసుకెళ్ళేదానికి ఈ రోజున పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా వారి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇట్లా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. కానీ రెండో మాట చెప్పకుండా ఓకే సార్ తప్పకుండా వచ్చేస్తానని చెప్పాను. దేనికంటే ఈ రోజున చాలా ఇందాక ఎంయూ గారు చెప్పినట్లు చాలా కార్పొరేట్ స్కూల్స్ చూస్తూ ఉంటే ఎక్కడ కూడా చీకటి గదుల్లో ఒక గ్రౌండ్ కానీ ఒక వెంటిలేషన్ కానీ లేకుండా జరిగే స్కూల్స్లో ఈ రోజున చదువుతూ ఉన్నారు. ఇందాక చెప్పినట్లు 96%, 99%, 100% ఇలా కాకుండా ఫిజికల్ యాక్టివిటీస్, అలాగే ఇంత మంచి వెంటిలేషన్, ఇంత చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ అందరి ఆరోగ్యం, చదువుతో పాటు మంచి ఆరోగ్యం, ఫిజికల్ ఫిట్నెస్తో చేయించడం నిజంగా స్కూల్ యాజమాన్యం, స్కూల్ డైరెక్టర్ శ్రీ ఉమామహేశ్వర గారికి ప్రత్యేక మా తరపున, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం, అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఈ రోజున రాష్ట్రం తరపున భారతదేశానికి ఆడేదానికి అర్హత సాధించినందుకు ఆ కోచ్కి కానీ అలాగే పేరెంట్స్కి కూడా ప్రత్యేకంగా, ఎందుకంటే ఈ రోజున ఒక ఆడపిల్లని బయటికి పంపించాలంటే చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ వారు ముందరకు వచ్చి అలాగే స్కూల్ యాజమాన్యం, అలాగే ప్రత్యేకంగా అమ్మాయికి చదువు చెప్పే ఉపాధ్యాయులకి కూడా ప్రత్యేక అభినందనలు. దేనికంటే ఉపాధ్యాయుడు ఎవరైతే ఉపాధ్యాయురాలు ఉపాధ్యాయుడు ఉంటారో తల్లిదండ్రుల తర్వాత గురువు, గురువే దైవం. ఎక్కువసేపు స్పెండ్ చేసేది కూడా గురువులతోనే. ఒక మంచి ఈ రోజున స్విమ్మింగ్ అవ్వచ్చు, ఇంకా రకరకాల యాక్టివిటీస్లో, దేనికంటే అమ్మాయి సాధించిందంటే మీలో మీ తోటి స్నేహితురాలు మీరందరూ కూడా సాధించినట్టే మనం గర్వపడి ఇంకొంచెం ఎంకరేజ్ చేసి మనలో కూడా అలా తయారయ్యే విధంగా మనం రెడీ అవ్వాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.